భాను, ఇప్పుడు నేను చెప్పేది నోట్ చేసుకో, వెంటనే టైప్ చేసి పంపించాలి.
ఏం సార్?
చెప్తాను, రాసుకో. హనుమంతు, హనుమంతు ఎక్కడ చచ్చాడో ఏమో, సమయానికి కనిపించడు. చిచి, రాసుకో చెప్తాను.
రాసేశాను సార్.
రాసేసావా?
అవును సార్. హనుమంతు హనుమంతు ఎక్కడ చచ్చాడో ఏమో, సమయానికి కనిపించడు. చిచ్చి.
ఏమిటిది?
మీరు చెప్పిందే రాశాను సార్.
గొప్ప మాటగారివే, రాసిన వరకు చాలు కానీ నోట్ చేసుకో చెప్తాను. Dear Mister Venkateswararao, this is to remind you about the amount due from you. An early reply and payment would be much appreciated. Thanking you, your sincerely, Gopinath. Type చేసి రెడీగా ఉంచు.
రాసావా?
ఓ రాశాను, ఒక అక్షరం కూడా పుల్లిపోకుండా రాశాను. నువ్వేం రాసావు చూపించు. అదేంటిది, ఇస్త్రీ చేసిన తెల్లబట్టల ఉంచే ఒక ఐటెం.
చాలే, ముందు నువ్వు రాసింది.
ఇదిగో. అమ్మో,
అడ్రస్ నేను చెప్పడం మర్చిపోయాను, నువ్వు కూడా అడగలేదే.
నేను కూడా అడుగుదాను అనుకున్నాను సార్.
సర్లే, ఇప్పుడు చెప్తాను, నోట్ చేసుకో. Mister K Venkateswararao, Messrs Venkateswara and co, Lakdikapul, Hyderabad.
రాశాను సార్.
ఏది చూస్తానే లైవ్?
టైప్ చేసిన తర్వాత ఇస్తాను సార్.
తప్పులేమన్నా ఉంటే సరి చేస్తానే లైవ్. వెరీ గుడ్, కరెక్ట్గా రాశావు.
Thank you sir.
నువ్వేనా మాట్లాడింది?
అవును సార్, గొంతుకు పోయింది సార్.
ఆల్ రైట్, ఇది టైప్ చేసి వెంటనే వెళ్ళి డాక్టర్ని చూడు.
బుద్ధి లేదు, బాస్ ఎదురుగా బొంగురు గొంతుతో మాట్లాడతావా?
ఏం చేయను భాను, నీ కోసం, నీ ప్రేమ కోసం, నీ ప్రణయం కోసం తలుపులు చాటున బీరువాల వెనకాల మంచాల కింద నక్కి నక్కి దాచుకోలేక పైకనేసిన మాట నన్ను అర్థం చేసుకో భాను.
ఇంట్లో తాళి కట్టిన భార్య ఉండగా ఆఫీసులో ఏంటి సరసాలు? సిగ్గులేదు.
ఉంది చిచ్చి, అది భార్య, అది ఎప్పుడో పోయింది సీలింగ్ లో. దానికి విడాకులు ఇవ్వడం, కొత్తగా భార్యని పెళ్లి చేసుకోవడం, మళ్ళీ ఆస్తులు సంపాదించడం, మళ్ళీ సీలింగ్ లో పడకుండా చూసుకోవడం, ఎలా ఉంది ఐడియా?
ఏంటి, మీ భార్యకు విడాకులు ఇస్తారా?
అవును, నా భార్యకు నేను విడాకులు ఇచ్చుకుంటున్నాను, మరొకటి భార్యకు నేను విడాకులు ఇవ్వట్లేదుగా. ఓను భాను, అంటే దానికి విడాకులు, నీకు తాటాకులు, పెళ్లి తాళి.
అంటే అదేమంత తేలిక కాదు, నా మారిపోయింది.
లాని మనం మార్చకుండా ఉంటే సరి, దానంతటదే సర్దుకుపోతూనే ఉంటుంది. ఓను బాను, బాణ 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 స్విచ్ చెవి దగ్గర పెట్టిందనమాట. బాణ బాణం బాణం.